మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయం నందు గురువారం అల్లూరి సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని additional S P admin, additional S P A R, ఇతర పోలీసు అధికారులు మరియు సిబ్బంది తదితరులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ హెచ్ సౌజన్య మాట్లాడుతూ భారత స్వాతంత్ర్యం కోసం మన్యం ప్రజల హక్కుల కోసం పోరాడి ఇరవై ఏడు ఏళ్ల చిన్న వయసులోనే ప్రాణత్యాగం చేసిన ధీరుడని అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున విశాఖపట్నం జిల్లా పాండ్రంగిలో వెంకటరామరాజు సూర్యనారాయణమ్మ దంపతులకు జన్మించారని, సంస్కృతం, జ్యోతిష్య శాస్త్రం, విలువిద్య, గుర్రపు స్వారీలో అధిక ప్రావీణ్యం పొందారని, మన్యం ప్రజల దీన స్థితిగతులను పరిశీలించి బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యపరిచి బ్రిటిష్ వారితో పోరాడిన మన్యం వీరుడు అగ్గిపిడుగు చైతన్య జ్యోతి అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆ మహావీరుడికి మనస్సు మాంజలిలో అర్పించుకుందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional S P admin H Soujanya, additional S P A R Srinivasarao, C I Ramakrishna Reddy, S B two John, R I welfare Rajarao, ఇతర అధికారులు, పోలీసు కార్యాలయం superintendents, D C R B, C C C, special party సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి, అంటే తూర్పు కనుమలు ఉన్నాయి. అక్కడ ప్రజలు అంటే ఎక్కువ కూడా అటవీ ప్రాంత ప్రజలు ఉంటారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు బ్రిటిష్ వారు బాగా కష్టాలు పెట్టడం, వాళ్ళ బానిసల కంటే హీనంగా చూడటం, వాళ్ళని అడవి అడవిలో బతికే వాళ్ళు కూడా అడవి తల్లికి దూరం చేసే చట్టాలను చేసుకొచ్చి వాళ్ళ ఇబ్బంది చేయడంతో వాళ్ళందరూ కూడా చాలా నష్టపోయారు. వాళ్ళ బ్రతుకుల కోసం ఆయన కొద్దిగా వాళ్ళని అప్లిఫ్ట్ చేయడం కోసం, ఈ బ్రిటిష్ వారి పాలన నుంచి రక్షించడం కోసం చదువుకున్న ఆయన ఆయన తన కట్టుబట్టలతో అడవిలో ఉంటూ వారికి హెల్ప్ చేస్తూ బ్రిటిష్ వారిపై తిరగబడి గొరిల్లా టాక్టిక్స్ అంటే ఇప్పుడు ఉన్న ఇప్పటికీ కూడా ఈస్ట్ వెస్ట్ జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ మనకి విగ్రహాలు, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాలు ఉన్నాయి. ఆయన మనకు తెలిసిన ప్రస్తుతం పుస్తకాల్లో తెలిసిన స్వతంత్ర సమరయోధుడు. సో ఆయన ఈరోజు మనం దేశవ్యాప్తంగా కూడా ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు కూడా మనం ఆయనకి బర్త్డేకి ఈరోజు సెలబ్రేట్.